గత ఏడాదితో పోలిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ఆదాయంలో ఎనిమిది శాతం వృద్ధి నమోదయ్యే అవకాశం ఉందని సీఎం చంద్రబాబు అంచనా వేశారు. పన్ను వసూళ్ల పర్యవేక్షణలో టాక్స్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అమలు చేయాలని నిర్ణయించారు. జీఐఎస్ టెక్నాలజీతో భూ వివరాల ల్యాండ్ మ్యాపింగ్ చేయాలని ఆదేశించారు.
ఆదాయార్జనలో మరింత శ్రద్ధ వహించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. కేంద్ర నిధులు, ట్యాక్స్ డెవల్యూషన్పై దృష్టి పెట్టాలని సూచించారు. సేవల రంగం ద్వారా ఎక్కువ పన్ను ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందన్న ఆయన సొంత ఆదాయ వనరులు పెంచుకునేందుకు అన్ని మార్గాలపైనా దృష్టి పెట్టాలని సూచించారు. ఆదాయార్జన శాఖలపై సచివాలయంలో సీఎం సమీక్షించారు. రాష్ట్రంలో కాంట్రాక్టు పనులకు వినియోగించే వాహనాల పెట్రోల్, డీజిల్ ఉత్పత్తులను రాష్ట్రంలోనే కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. కొన్ని కాంట్రాక్టు సంస్థలు పొరుగు రాష్ట్రాల్లో కొనుగోలు చేస్తున్నందున ఆదాయం కోల్పోతున్నామన్న సీఎం ఈ సమస్యను అధిగమించాలని సూచించారు. ప్రభుత్వానికి ఎక్సైజ్ ఆదాయం కన్నా ప్రజారోగ్యమే ముఖ్యమని సీఎం స్పష్టం చేశారు. ఆర్థిక లావాదేవీలకు అనుగుణంగానే భూ రిజిస్ట్రేషన్ విలువలు ఉండాలని నిర్దేశించారు. క్రయ విక్రయాలను శాస్త్రీయంగా విశ్లేషించాలని, భూమి విలువలు పెంచుకుంటూ పోవటం సరికాదన్నారు. మార్కెట్ విలువలు, ప్రాపర్టీ డేటాకు డేటా అనలిటిక్స్ వినియోగించాలని ఆదేశించారు. పన్ను ఎగవేతలను గుర్తించడానికి, ప్రభుత్వ ఆదాయంలో లీకేజీలను అరికట్టేందుకు ఏఐని వినియోగించాలని సూచించారు. భూమి వివరాలను జీఐఎస్ ద్వారా ల్యాండ్ మ్యాపింగ్ చేయాలన్నారు. ఈ రిజిస్ట్రేషన్లు, బౌండరీలను జీఐఎస్ సాయంతో మ్యాప్ చేయాలని సూచించారు. వాహనాల పన్ను చెల్లింపులు సక్రమంగా జరిగేలా ఆర్టీజీఎస్, సీసీ కెమెరాలను ఉపయోగించాలని స్పష్టం చేశారు. ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహించేందుకు ప్రస్తుతం ఇస్తోన్న రాయితీని కొనసాగించాలని, స్క్రాప్ వాహనాల పాలసీని కేంద్ర మార్గదర్శకాలకు అనుగుణంగా అమలు చేయాలని సూచించారు. డ్రోన్, శాటిలైట్ టెక్నాలజీతో గనుల తవ్వకాలను గుర్తించి డేటా అనలిటిక్స్ ద్వారా ఆదాయాన్ని పర్యవేక్షించాలని స్పష్టం చేశారు. ఆర్టీజీఎస్ ద్వారా వచ్చే వివరాలతో పాటు టెక్నాలజీ ఆధారంగా రాష్ట్రంలోని మున్సిపల్ కార్పొరేషన్లలో ఆటో మ్యూటేషన్ జరగాలని ముఖ్యమంత్రి తెలిపారు. మున్సిపల్ రికార్డుల్లో తప్పులు సవరించి జియో ట్యాగింగ్ చేయాలని సూచించారు. ఆధార్, మొబైల్, ఎలక్ట్రిసిటీ డేటాను అనుసంధానించి పన్ను వసూళ్ల ప్రక్రియను పటిష్టంగా నిర్వహించాలన్నారు. అటవీ శాఖ వద్ద ఉన్న ఎర్రచందనం నిల్వలతో పదిహేను వందల కోట్ల మేర ఆదాయం వచ్చే అవకాశం ఉందన్న సీఎం అంతర్జాతీయ మార్కెట్లో ఎర్రచందనం విక్రయాలపై దృష్టి పెట్టాలన్నారు. వెదురు ఉత్పత్తుల ద్వారా ఆదాయం ఆర్జించే మార్గాలపైన దృష్టి పెట్టాలన్నారు.